హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో శ్రీ సోమశేఖర కట్ పీసెస్ నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఇక ఈ రోజు వీడియోలో మొత్తం వచ్చేసరికి ఆఫర్స్ ఉన్న Sarees అయితే కొత్త కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుందండి. Only ten to two P M వరకు మాత్రమే ఉంటుంది. రిమైనింగ్ అయితే నార్మల్గానే ఉంటుంది షాపు. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మన షాపు. మన షాపు స్టార్టింగ్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. చిన్న పాలరాతి విగ్రహాలతో మీకు రామ మందిరం ఉంటుంది. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుందండి. అది దాటిన తర్వాత ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడపైన ఉంటుందండి. ఈరోజు మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఫస్ట్ ఏం Sarees అండి ఈరోజు?
ఇది ప్యూర్ బెనారస్ పట్టు వస్తుందండి. బెనారస్ ఆర్గండి పట్టు వస్తుంది.
ఆర్గంజా పట్టు.
పట్టు అవునండి, చాలా బాగుంటుంది.
ఓకే
అయితే ఇవన్నీ చాలా కాస్ట్లీ ఐటమ్స్, చాలా రేటు స్పెషల్ రేట్లో వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా చిన్న చిన్న సూక్ష్మ లోపాలు.
ఓకే
ఇదిగోండి, ఇదైతే శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. మొత్తం కూడా టోటల్ రిచ్ పళ్ళు వచ్చేసింది. మొత్తం లోపల కూడా మీకు జకార్డ్ స్టైల్ డిజైన్ వచ్చింది.
ఓకే
బుట్టలాగా నుంచోటం అట్లా ఉండదండి, చక్కగా మెత్తగా ఉంటుంది క్వాలిటీ అంతా కూడా. బోర్డర్స్ కూడా చాలా చక్కగా పైన కింద కూడా చక్కగా కాంట్రాస్ట్ బోర్డర్స్ ఇస్తాడు. మీరు శారీ మొత్తం కూడా ఓపెన్ చేస్తున్నాను, డిఫెక్ట్ ఏదైనా ఉందేమో మీకు చూద్దాం. ఇది
ఓవరాల్గా ఒకసారి శారీ అయితే చూపిస్తున్నారండి. సో చూసుకోవచ్చు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నియర్ బై ఉంటే రండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్
బ్లౌజ్ పార్ట్ కూడా వచ్చింది. అయితే చిన్న ఫాల్ట్ కూడా లేదు. అలాగని నేను చెప్పలేనండి, ఎందుకంటే చిన్న చిన్న మిస్ప్రింట్ ఏమైనా రావచ్చు, లేకపోతే ఈవింగ్ ఫాల్ట్ ఏదైనా రావచ్చు, చిన్న లైట్ డ్యామేజ్ ఏదైనా ఉంటే ఉండొచ్చు. ఇవన్నీ కూడా పద్నాలుగు వందలు పదిహేను వందల రూపాయలు అమ్మే క్వాలిటీస్ అండి. ఇవన్నీ కూడా పద్నాలుగు పదిహేను వందల రూపాయలు అమ్మే క్వాలిటీస్. వాడి దగ్గర ఉన్న స్మాల్ మిస్టేక్స్ మనకి లాట్ వస్తుందండి. చాలా సూపర్గా ఉంటుంది క్వాలిటీ. ఇవన్నీ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు ఏ శారీ అయినా సరే ఐదు వందల రూపాయలు మాత్రమే, Five hundred rupees మాత్రమే.
five hundred.
దీన్ని లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా సూపర్గా వాడతారండి. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది.
కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారండి.
ముందు ఇవన్నీ మీటర్ కాస్ట్ బయట ఇవన్నీ మేము seven hundred rupees eight hundred rupees అమ్మే క్వాలిటీస్ అండి. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ ఐటమ్స్, చాలా బాగుంటుంది. ఇది చూడండి అసలు ఎలా ఉంటుందో. ఇది మీకు చూడండి అసలు ఎంత బాగుంటుందో చూడండి. ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను నేను. డిఫెక్ట్ ఏమన్నా ఎక్కడన్నా ఉందేమో చూస్తాను నేను.
ఆర్గంజా పట్టు Sarees అండి. ఏదైనా ఐదు వందలు.
స్మాల్ మిస్టేక్సేనండి, భయంకరంగా ఏం రాదు. అయితే ఏదన్నా లైట్గా ఏదన్నా చినుగు బెజ్జం ఏదన్నా ఉన్నా చెప్పలేము. ఇవన్నీ కూడా చక్కగా ఇవన్నీ మీకు చిన్న చిన్న అడ్జస్ట్మెంటు ఓపెన్ చేసి అయితే దయచేసి షాప్లో కూడా చూపించుకో చూడట్లేదండి, ఎందుకంటే చిన్న చిన్నయే. ఇదిగైతే దీన్ని కూడా రాలేదు, ఈ శారీ కూడా ఓపెన్ చేశాను, దీనికి కూడా రాలా. అలా అని చెప్పలేమండి, చిన్న చిన్నవి ఉంటుంది, దానికి అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. ఎందుకంటే దయచేసి మీరు మళ్ళీ మీరు ఓపెన్ చేసి చూపించాలంటే మాకు కొద్దిగా ఇబ్బంది అవుతుందండి. దానికి మీరు ఇష్టపడే తీసుకోవాల్సిందే, ఇది తప్పదు. ఇది ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉంటుంది. కొరియర్ అయితే కొద్దిగా లేట్ అవుతుందండి, ఎందుకంటే కొట్టు దగ్గర రష్గా ఉంటుంది కాబట్టి కొరియర్ కొద్దిగా లేట్ అవ్వచ్చు. ఎందుకంటే మీకు వెంటనే రెస్పాన్స్ అవ్వట్లేదని చెప్పేసి అని అంటున్నారు వాట్సాప్లో. దానికి కొద్దిగా మీరు ఏంటంటే రష్గా లేని టైంలో కొద్దిగా చూసి మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము కంపల్సరీగా ఇస్తాం. మేము డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తూ ఉంటాయండి. ఇదిగోండి ఇట్లాగే ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇంకా బండిల్స్ కూడా ఉంటాయి మన దగ్గర. ఇవన్నీ కూడా సెమీ హోల్సేల్ వాళ్ళకి చక్కగా బండిల్ టు బండిల్ కూడా ఇస్తాం మనము. దీనికి మాత్రం దీనికి మాత్రం స్పెషల్ రేట్ అయితే ఉండదండి, ఎందుకంటే బండిల్ టు బండిల్ అయినా అదే రేటు, ఎందుకంటే రీజనబుల్ రేట్ మనం పెట్టేసింది.
ఏదైనా ఐదు వందలు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Somasekhara cut pieces Vijayawada. So మన ఛానల్లో ఫుల్ ఫేమస్ షాప్ అండి. చాలా తక్కువ ప్రైజెస్, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇలా బండిలు కూడా ఇస్తారండి.
ఈ బండిల్స్ అయినా సరే మనకి అదే రేట్ ఉంటుంది. అయితే ప్యాక్ బండిల్స్ ఇవ్వగలుగుతాం వాళ్ళకి, అంతకన్నా ఇంక వేరే ఛాన్స్ అంటే మాది సింగిల్ అయినా సరే హోల్సేల్ రేట్ అనండి. అయితే బండిల్ తీసుకునే వాళ్ళకి కొద్దిగా స్పెషల్ వేరియేషన్ ఇవ్వగలుగుతాము. అందరూ కొంతమంది ఏంటంటే సెమీ హోల్సేల్ అంటే నాలుగు చీరలు తీసుకుంటున్నామండి, మూడు చీరలు తీసుకుంటున్నామని అడుగుతున్నారు. అట్లా కాదమ్మా, మాది మొత్తం కూడా హోల్సేల్ రేటే. కాకపోతే బండిల్ టు బండిల్ వాళ్ళకి ఏంటంటే ఇంకొద్దిగా స్పెషల్ ఆఫర్ స్పెషల్గా చేయగలుగుతామని చెప్తున్నామండి. దయచేసి అర్థం చేసుకోండి. అది మన షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళకి మాత్రమే చెప్తున్నాము, ఎందుకంటే హోల్సేల్ రేట్లే మొత్తం కూడా మేము ఓపెన్ చేసే అన్ని కూడా హోల్సేల్ రేట్లే. దయచేసి అర్థం చేసుకోండి. మళ్ళీ దాంట్లో మళ్ళీ బార్గింగ్ చేయొద్దు మీరు. వీడియో వీడియో కాల్ చేసిన వెంటనే మనీ వేయాలండి. మనీ వేయకపోతే మళ్ళీ మళ్ళీ దాన్ని తీసేస్తాం, మళ్ళీ వేరే ఆర్డర్స్కి వెళ్ళిపోతాం. ఎందుకంటే మా దగ్గర లిమిటెడ్ స్టాక్స్ ఉంటుంది, కస్టమర్స్ చాలామంది ఉంటారు, ఇబ్బంది పడకుండా ఉండాలి. వాళ్ళకు కూడా వెంటనే మనీ వేసిన వాళ్ళకి మాత్రమే పంపిస్తామండి. లేట్ చేస్తే మాత్రం మళ్ళీ మేము వేరే ఆర్డర్లో పెట్టేస్తామండి. సెట్స్ అండి, ప్లాజా సెట్స్.
ప్లాజో సెట్స్
దీంట్లో స్పెషల్ ఏంటంటే ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది, మొత్తం అన్ని రకాలు వస్తాయండి ఇందులో. చూడండి చాలా బాగుంటుంది. ఇది మొత్తం కూడా స్మాల్ ఎంబ్రాయిడింగ్ వర్క్, చాలా సూపర్ క్వాలిటీ. దీని ఎంఆర్పి రేటు పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఎంఆర్పి రేటు. మంచి బ్రాండెడ్ కంపెనీ ఇది, మంచి బ్రాండెడ్ కంపెనీ ఇది. దీని ప్లాజా సెట్లో ప్యాంటు కూడా చూపిస్తాను చూడండి. దీనికి బాటమ్ కూడా ఇదిగోండి ఇట్లాగా మొత్తం కూడా మిర్రర్ వర్క్తో వస్తుంది, మిర్రర్ వర్క్తో వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది బాటమ్ కూడా.
టాప్ సూపర్ అండి. బాటమ్ టాప్ వచ్చేసరికి మంచి రెడ్ కలర్, బాటమ్ అయితే క్రీమిష్ కలర్ కి మిర్రర్ వర్క్ వచ్చేసిందండి.
దీని చున్నీ కూడా చూపిస్తాను చూడండి, దుప్పటా కూడా అసలు ఇదిగోండి, అసలు మ్యాచింగ్స్ కూడా చక్కగా బాందిని డిజైన్, హ్యాండ్ ప్రింట్ అనమాట, బాతిక్ ప్రింట్ అంటారు దీన్ని.
దుపట్టా చూద్దాం. Three piece set palazzo set అన్నమాట.
ఈ బాతిక్ ప్రింట్ వస్తుంది. ఈ బాతిక్ ప్రింట్ మీకు చక్కగా సూపర్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇవన్నీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఎంఆర్పి ఉండే క్వాలిటీసు మనం ఇచ్చే స్పెషల్ బంపర్ ఆఫరు కేవలం కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే, six hundred rupees మాత్రమే.
Six hundred three piece set.
Three pieces set. అయితే దీంట్లో సైజులు మాత్రం ఎల్ ఎక్స్ఎల్ వరకు మాత్రమే ఉంటుందండి. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ మూడు సైజులే, M X L M L X L మూడు సైజులేనండి.
Okay, M L X L
వేరే ఏ సైజ్ అయినా ఆరు వందల రూపాయలే.
ఏ సైజ్ అయినా ఆరు వందలు.
మళ్ళీ వేరే ఐటమ్స్ అయితే రాదు. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్. ఇదైతే అమెరికన్ పట్టు అంటారు దీన్ని, చాలా సూపర్గా ఉంటుంది చూడండి క్వాలిటీ.
అమెరికన్ క్రేప్
అమెరికన్ క్రేప్లోనే పట్టు స్టైల్ వస్తుందండి.
పట్టు స్టైల్. ఓకే ఓకే, ఇది వేరు.
క్రేప్ వేరు, పట్టు స్టైల్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇదిగోండి, ఇది చూడండి అసలు బాటమ్ చూసారా, కింద మీకు కట్ వర్క్ కూడా వచ్చేసింది బాటానికి, చాలా చక్కగా ఉంటుంది.
కట్ వర్క్.
చున్నీ కూడా మీకు బాందిని డిజైన్ లాగా వస్తుంది. ఇదిగోండి చున్నీ కూడా మీకు చక్కగా బాందిని డిజైన్, చాలా పెద్ద చున్నీ వస్తుంది, చక్కగా బ్రహ్మాండంగా ఉంటుందండి చున్నీ. ఇవన్నీ కూడా చాలా స్పెషల్, చాలా స్పెషల్ ఆఫర్ రేటు. ఇవన్నీ కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసప్పటికి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిందండి. ఇది కూడా ఊరికే చూపిస్తారు చూడండి, ఇది కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్
సైజెస్ వచ్చేసరికి M L double X L X L.
అంతే, ఎక్సెల్ అండి, XL వరకు మాత్రమే, డబుల్ ఎక్సెల్ కూడా లేదు.
Okay
ఇదిగోండి ఎంబ్రాయిడింగ్ వర్క్. దీని కింద బాటమ్ వచ్చేసేపటికి కింద ఫుల్ మిర్రర్, మీరు పై కానించి కూడా కింద వరకు కూడా ఇది ప్లాజా స్టైల్ వచ్చిందండి.
okay, mirror work,
ఇది బాటమ్ వచ్చేసేపటికి ప్లాజా స్టైల్ వచ్చేసింది. కింద చూసారా, ఇది మొత్తం కూడా total embroidering work, total embroidering work. దీని చున్నీ వచ్చేసేపటికి ఇలాగ చక్కగా ప్రింటెడ్ చున్నీ వస్తుందండి. ఇదంతా కూడా
printed దుప్పటా సూపర్ అండి, భలే ఉంది.
స్మాల్ నక్షత్ర బుట్ట అంటారు, అలాంటి బుట్ట వస్తుంది. చున్నీ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఏమైనా సరే మీకు ఆరు వందల రూపాయలు మాత్రమే. ఇలాగ మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అయితే ఉంటాయండి మన దగ్గర. కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే. బోల్డ్ స్టాక్ ఉందండి. ఇది ప్రస్తుతానికి అయితే స్టాక్ అయితే చక్కగా ఉందండి. వీళ్ళంత త్వరగా వచ్చి తీసుకెళ్తూనే ఉంటాయి. అయితే మా దగ్గర హోల్సేల్ కాబట్టి ఎంత స్టాక్ ఉన్నా సరే మేము లిమిటెడ్ అనే చెప్తాము, ఎందుకంటే తొందరగా అయిపోతూ ఉంటుంది మా దగ్గర, చాలా స్పీడ్గా అవుతూ ఉంటుంది. అందుకనే మీరు చక్కగా చూసుకోండి, త్వరగా వచ్చి తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే మళ్ళీ స్టాక్ అయిపోయిందని చెప్పి దూరం నుంచి వచ్చినా సరే ఒక్కోసారి ఇబ్బంది పడతా ఉన్నారు. ఇదిగోండి, ఇది వి మోడలు మోడల్ అండి, ఇది వి నెక్.
V neck.
ఇది కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇట్లా వస్తుందండి V neck, V neck model. ఇది దీని కాస్ట్ వచ్చేసప్పటికి పదమూడు వందల పదిహేను రూపాయలండి. ఈ పదమూడు వందల పదిహేను రూపాయల డ్రెస్ కూడా మీకు సేమ్ కాస్ట్, ఏదైనా సరే ఆరు వందల రూపాయలు మాత్రమే.
Okay okay,
చక్కగా త్రీ పీస్ బ్రాండెడ్ కంపెనీ అండి. ముందు క్వాలిటీ అనేది చాలా బ్రాండెడ్ కంపెనీ ఇది. అసలు మీకు మంచి నెంబర్ వన్ క్వాలిటీ అండి ఇది. అన్ని మంచి షోరూమ్స్ ఐటమ్స్ ఇవన్నీ కూడా మంచి ఎక్స్క్లూజివ్ ఐటమ్స్, ఇవన్నీ చాలా సూపర్గా ఉంటాయండి ఐటమ్స్ అన్నీ కూడా.
M L X L.
M L XL మూడు రకాల సైజులేనండి.
ఇదిగోండి, ఇది
ఏదైనా త్రీ పీస్ సెట్ తీసుకోవచ్చు అండి, మనకి ఆరు వందల రూపాయలు పడుతుంది.
ఇది చూపిస్తా చూడండి. ఇది వచ్చేసప్పటికి మీకు పదమూడు వందల రూపాయలు చిల్లరది. ఇది ఇది కూడా చూడండి ఒకసారి క్లాత్ చూడండి, మొత్తం పట్టు ఫ్యాబ్రిక్ స్టైల్లో ఉంటుంది. ఇది పట్టు ఫ్యాబ్రిక్ స్టైల్లో ఉంటుంది.
అవును,
దీనికి బాటమ్ కూడా చక్కగా చూడండి అసలు ఎలాగుంటుందో, పటియాలా స్టైల్లో ఇచ్చాడు బాటమ్, పటియాలా స్టైల్లో బాటమ్ ఇచ్చాడు.
ఓకే,
ముందు క్వాలిటీ అయితే అసలు చాలా సూపర్ అండి. క్వాలిటీ బాందిని డిజైన్ వచ్చేసింది.
బాందిని వచ్చేసింది.
ఇదంతా కూడా క్వాలిటీ అంతా కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇదంతా కూడా ఏదైనా సరే మీకు ఆరు వందల రూపాయలు మాత్రమే. మంచి స్పెషల్ బంపర్ ఆఫర్ అండి ఇదంతా కూడా.
వీటిలో కలర్స్ డిజైన్స్ చక్కగా చూపిస్తున్నారు.
ఇదిగోండి వీ వీనెక్ మోడల్ ఇది వచ్చేసప్పటికి మీకు పదమూడు వందల పదిహేను రూపాయలు ఉంది ఎంఆర్పి. ఇవన్నీ కూడా అదే రేంజెస్లో వస్తుంది.
ఆరు వందలు ఏదైనా.
ఏదైనా ఆరు వందల రూపాయలేనండి. చాలా బాగుంటుందండి, అసలు వంక పెట్టాల్సిన పనే లేదు. చాలా సూపర్గా ఉంటాయండి ఇవన్నీ కూడా.
ఓకే, త్రీ పీస్ సెట్ అండి, six hundred rupees only. M L X L. So ఈ సైజెస్ అయితే అవైలబిలిటీ ఉందండి. నియర్ బై ఉంటారండి, కొరియర్ కూడా చేస్తారండి. సో తీసుకోవచ్చు. ఓకే
పల్లకి కాటన్ అండి,
ఓకే, పల్లకి కాటన్.
పల్లకి కాటను శారీ విత్ బ్లౌజ్.
ఓకే,
ఇది దీని స్పెషల్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ మల్మల్ అండి. క్వాలిటీ అసలు వంక పెట్టాల్సిన పని లేదు. అన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ. క్వాలిటీ నైస్ యారను, లైట్ వెయిట్ వస్తుంది, చిక్కదనంగా ఉంటుంది, పల్చగా ఉండదు, చాలా చాలా సూపర్గా ఉంటుంది క్వాలిటీ. దీన్ని మీకు శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ బ్రాండెడ్ కంపెనీ స్పెషల్ ఏంటంటే కలర్ ఫెయిల్యూర్ అనేది జరగదండి తొందరగా, చాలా నీట్గా ఉంటుందండి కలర్స్ అన్నీ కూడా. ఇదిగోండి ఇది చూసారా పళ్ళు, చక్కగా పళ్ళు, ఈ కలర్స్ అన్ని కూడా క్లారిటీగా ఉంటుంది. ఇంకా మీకు సింగిల్ పొర మీద చూపిస్తున్నాను, కింద వైట్ క్లాత్ ఉంది, దాని మీద మీకు ఇంత ఇలాగుంది. అసలు మీకు డబల్ పొర చూపిస్తే అసలు మీకు చాలా చిక్కదనంగా ఉంటుంది.
చాలా బాగుంటుంది కూడా, మంచి బ్రాండెడ్ కంపెనీ.
అసలు ముందు బ్రాండెడ్ కంపెనీ చాలా సూపర్గా ఉంటుందండి క్వాలిటీ. ఇదిగోండి చక్కగా Sarees అన్నీ కూడా ఐదున్నర మీటర్ పక్కాగా ఉంటాయి. ఒక పది సెంటీమీటర్ అటు ఇటు అండి, ఐదున్నర మీటర్ అంటే కరెక్ట్గా ఐదున్నర మీటర్ కాదు, ఒక పది సెంటీమీటర్ అటు ఇటుగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కలర్స్ ఎక్కించి ఐదున్నర మీటర్కు పెట్టేసి కలర్స్ ఎక్కిస్తారు. ఆ కలర్స్ ఎక్కించినప్పుడు కొద్దిగా ఒక ఐదు సెంటీమీటర్ అటు ఇటుగా షింక్ అవుతూ ఉంటుంది. క్వాలిటీలన్నీ కూడా చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్స్ ఇవన్నీ. Pure hundred percent pure cotton, ఎటువంటి కల్తీ లేని కాటన్ ఇది. మీకు కంపెనీ ఏంటంటే మంచి కంపెనీ వచ్చేసప్పటికి అంటే ఎటువంటి కల్తీ లేని కాటన్స్ వస్తూ ఉంటాయి. చాలా సూపర్గా ఉంటుందండి. చక్కగా ఇదిగోండి మొత్తం కూడా ఫ్రెష్, ఎటువంటి చిన్న రిమార్కు కూడా లేని ఫ్రెష్ Sarees, చిన్న చుక్క కూడా లేదనమాట. ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉండే క్వాలిటీ. అన్ని ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీసు. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ బంపర్ ఆఫరు కేవలం కేవలం కాంబో ఆఫర్ అండి. కేవలం మూడు వందల యాభై రూపాయలు సింగిల్ శారీ అయితే, మూడు Sarees కనుక తీసుకున్నట్లయితే వెయ్యి రూపాయలు పడుతుందండి.
Thousand కి త్రీ Sarees.
థౌజండ్కి త్రీ Sarees.
ఓకే,
ఇదిగోండి అన్ని పోచంపల్లి డిజైన్స్, చక్కగా చాలా డిఫరెంట్ డిజైన్స్ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఏ శారీ అయినా సరే మూడు వందల యాభై రూపాయలు, విడిగా తీసుకుంటే మూడు వందల యాభై రూపాయలు, మూడు కనుక తీసుకుంటే మీకు వెయ్యి రూపాయలు ఇస్తామండి. చాలా సూపర్గా ఉంటుంది. Sari with blouse fresh hundred percent pure mulmul, మంచి లాట్ వచ్చిందండి. మళ్ళీ ఛాన్స్ ఐటమ్స్ ఇవన్నీ కూడా తర్వాత ఇంత క్వాలిటీలో అయితే రాదు. అన్నీ కూడా మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఆ రేట్ అమ్మినాయి. ఇది చూపిస్తా చూడండి, ఇది చూడండి అసలు అంత పోచంపల్లి డిజైన్ ఎలా ఉంటుందో, చాలా సూపర్గా ఉంటుంది పోచంపల్లి డిజైన్.
భలే ఉందండి శారీ, బాగుందండి అసలు,
దీని పళ్ళు మీకు పళ్ళు కూడా చూడండి అసలు చెక్స్ డిజైన్ అసలు ఎంత చక్కగా నీట్గా ఉంటుందంటే అంత చక్కగా నీట్గా ఉంటుంది. ఏదైనా సరే మీకు కేవలం మూడు వందల యాభై రూపాయలు. దీని బ్లౌజ్ చూసారా, కాంట్రాస్ట్ బ్లౌజు, చక్కగా పోచంపల్లి డిజైన్.
సూపర్ అండి.
ఇది కుట్టించుకోవచ్చండి, ఉంటాయండి కలర్స్ వస్తున్నాయి.
ఈ డిజైన్ లో మనకి ఏమన్నా కలర్స్ వచ్చాయా?
ఇదిగోండి ఇలాగ కలర్స్ ఉంటాయి. మీరు వచ్చి ఇదిగోండి ఇదో కలరు ఇదో కలరు, మొత్తం మీకు కలర్స్ అన్నీ కూడా ఇలాగ డిఫరెన్స్గా ఉంటుంది.
ఓకే,
ఇదిగోండి ఇవన్నీ అలాగే కలర్స్.
భలే వచ్చాయండి.
పోచంపల్లిలో మీరు కొద్దిగా బార్డర్స్ అన్నీ మారుతూ ఉంటాయి. ఇదిగోండి ఇలాగా ఏ శారీ అయినా సరే మీకు కేవలం మూడు వందల యాభై రూపాయలు. మంచి ఛాన్స్ అండి. చక్కగా బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చు, ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ ఇది. చక్కగా నీట్గా నామమాత్రంగా ఇచ్చే బ్లౌజులు ఉండవండి ఇవన్నీ కూడా. చక్కగా బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, చాలా బాగుంటుంది క్వాలిటీ. ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాయండి ఇవన్నీ ఛాన్స్ అండ్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి పోచంపల్లి బోర్డర్ అసలు చాలా ఎంత బాగుందో చూడండి. ఇది మొత్తం కూడా చెక్స్ డిజైను, బచ్చల పండు కలరు, చాలా సూపర్గా ఉంటుంది. ఏ శారీ అయినా సరే మీకు కేవలం కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఎల్లో, ఎల్లో కలర్కి మీరు రాణి కలర్ మ్యాచింగ్స్.
ఎల్లో
ఇట్లాగా మీకు చాలా ఉంటాయండి మన దగ్గర స్టాక్ అయితే చాలా ఉందండి ప్రస్తుతానికైతే.
ఒకసారి ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు.
చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి
సూపర్ అండి.
పళ్ళు కానీ మీరు శారీ కానీ అసలు ముందు క్వాలిటీ అసలు చాలా సూపర్ సార్, సూపర్ అండి మేడం గారు, అసలు చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ బ్లౌజ్ చూసారా, అసలు మీరు చక్కగా వాళ్ళు బ్లౌజ్ శుభ్రంగా కుట్టించుకోవచ్చండి. అంటే కొన్ని కాటన్ శారీస్లో ఊరికే నామమాత్రంగా ఇస్తారు బ్లౌజ్ పీసెస్, కుట్టించుకోవడానికి బాగుండదు. కానీ ఇది దీంట్లో అట్లా కాదు, ఇవన్నీ బ్రాండెడ్ కంపెనీది కాబట్టి చక్కగా కుట్టించుకోవచ్చు, ఇబ్బందే లేదు దీంట్లో.
ఓకే, ఏదైనా మనకి వెయ్యికి మూడు
వెయ్యికి మూడు. ఇది పదహారు చీరల కట్టలు వస్తూ ఉంటాయండి. ఈ పదహారు Sarees కట్టలు కనుక తీసుకున్నట్లయితే వాళ్ళకి కొద్దిగా వేరియేషన్ ఇస్తాను నేను. కాశ్మీరీ పట్టు అండి, కాశ్మీరీ పట్టు మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు.
కాశ్మీరీ పట్టు.
చాలా సూపర్గా ఉంటుందండి ఐటమ్స్ ఇవన్నీ కూడా, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్.
ఓకే,
ఇదిగోండి పైన కింద చక్కగా బార్డర్స్ వస్తుందండి, చక్కగా చాలా చక్కని బార్డర్స్. కింద చూసారా మీకు మొత్తం కూడా పళ్ళుకి ట్యాజెస్ ఇచ్చేస్తాడు.
చక్కగా సూపర్గా ఉంటుంది. అయితే స్ట్రైప్స్ పళ్ళు అసలు ఎలాగుంటుందంటే చీర ఒక మెత్తని సిల్క్ శారీ సిక్స్టీ గ్రామ్ శారీ ఎంత మెత్తగా అయితే ఉంటుందో అంత మెత్తగా ఉండే క్వాలిటీ.
స్ట్రైప్స్ పర్లు.
ఒకప్పుడు బెన్నీ క్రేప్ అని వచ్చేది, ఆ స్టైల్ క్వాలిటీ వస్తుందండి. ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటుంది.
ఓకే,
చిన్న చిన్న ఈవింగ్ ఫాల్ట్స్ అండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న ఈవింగ్ ఫాల్ట్స్ వల్లే వస్తాయి. చాలా కాస్ట్లీ ఐటమ్స్ ఇవన్నీ, పద్నాలుగు వందలు పద్నా పదిహేను వందల రూపాయలు అమ్మే క్వాలిటీస్ ఇవన్నీ కూడా ప్యూర్. ఇది వచ్చేసి చూసారా, మొత్తం కూడా మీకు గోల్డ్ సిల్వర్ బుట్ట రెండు వస్తుంది ఇందులో.
అవును,
అసలు చాలా చిక్కదనంగా ఉంటుంది. ఆ డబల్ షేడెడ్, మీకు డబల్ షేడెడ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే రన్నింగ్ బ్లౌజే, బ్లౌజ్ మీకు సపరేట్గా ఇవ్వడు, మీకు రన్నింగ్ బ్లౌజే కావాలంటే మీరు వాడుకోవచ్చు, లేదంటే కంటిన్యూగా శారీ కట్టుకోవచ్చు, లేదంటే మ్యాచింగ్ బ్లౌజ్ ఏదైనా వేసుకోవచ్చు. దీనికి ప్యూర్ ఐటమ్స్, చాలా మెత్తగా ఉండే క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఈవింగ్ ఫాల్ట్ వల్ల స్పెషల్ ఆఫర్ రేట్ అంటే కేవలం కేవలం ఐదు వందల పది రూపాయలు మాత్రమే. మీకు ఐదు వందల పది రూపాయలు మాత్రమే.
ఐదు వందల పది
ఇది చూడండి, ఇది ఒకసారి లక్ష బుట్ట, అది దాంట్లోనే లక్ష బుట్ట.
లక్ష బుట్ట
మీరు చూడండి కింద బార్డర్ చూసారా, అసలు ఎంత బ్రైట్గా ఉంటుందంటే క్వాలిటీ చాలా సూపర్గా ఉంటుంది. మొత్తం కూడా లక్ష బుట్ట, డబల్ షేడెడ్. మీకు శారీ ఇది కూడా ఓపెన్ చేస్తానండి, కల్నాథ షేడ్ అనమాట.
కలనేత షేడ్.
ఇవన్నీ కూడా అసలు చాలా బాగుంటుందండి. ప్యూర్ కంచి పట్టు చీరకి ఇమిటేషన్ అనుకోండి ఇంకంతే, చాలా సూపర్గా ఉంటుంది. పదిహేను వందల రూపాయలు పైన రేంజెస్ క్వాలిటీ అండి. దీంట్లో ఇప్పుడు రెండు Sarees తీశాను, చిన్న ఫాల్ట్ కూడా కనపడలేదు. అట్లా అని కాదండి, ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ కిందే తీసుకోవాలండి మీరు. ఏ అయినా సరే కేవలం ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఐదు వందల పది రూపాయలు మాత్రమే. చాలా మెత్తగా ఉండే క్వాలిటీ, ముందు ఫస్ట్ పాయింట్ మంచి కంఫర్టబుల్గా ఉండే క్వాలిటీ. ల లక్ష బుట్ట చాలా సూపర్గా ఉంటుందండి Sarees అన్నీ. ఇదిగోండి ఇట్లా వస్తుందండి డిజైన్స్ అన్నీ కూడా చాలా సూపర్గా ఉంటాయండి అన్నీ.
అసలు సూపర్ అండి.
ఇదిగోండి ఇది చూడండి, ఎంత పట్టు చీరకి ఒరిజినల్ కంచి పట్టు శారీస్కి ఎలాగైతే బార్డర్స్ వస్తుందో అంత బార్డర్స్ వస్తాయండి అన్ని. చాలా డిఫరెంట్ బార్డర్స్, చాలా బాగుంటుంది. ఐటమ్స్ అన్నీ కూడా ఏ వన్గా ఉంటాయండి ఇవన్నీ. ఏ చీర అయినా సరే మీకు ఐదు వందల పది రూపాయలకి మంచి స్పెషల్ ఆఫర్ అండి. ఎంతసేపు ఉంటుందో కూడా మాకు తెలియదండి, వన్ డే ఆఫర్ అనొచ్చు. మీకు ఏదైనా సరుకు ఉన్నంత వరకే మాకు ఆఫర్లు అనేది ప్రత్యేకంగా ఏముండదు, వన్ డేలో ఉండొచ్చు, వెంటనే అయిపోవచ్చు, చెప్పలేము మనము.
ఓన్లీ ఒక్కరోజు మాత్రమే. ఓకే,
ఇవన్నీ కూడా చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఏ శారీ అయినా సరే ఆరు వంద ఐదు వందల పది రూపాయలు మాత్రమే. ఇది బార్డర్ చూడండి, డిఫరెంట్ బార్డర్, ఇది డిఫరెంట్ బార్డర్స్ చాలా ఇక మంచి మంచి ఉన్నాయండి.
ఐదు వందల పది భలే ఉన్నాయండి. కానీ
ఇదిగోండి ఇది బార్డర్ చూడండి, అంత అంత బాగుంది ఇది బార్డర్.
కలర్ కూడా బాగుంది.
కలర్స్ కానీ క్వాలిటీ కానీ అస్సలు మీరు చూడాల్సిన పని లేదండి. చాలా లిమిటెడ్ స్టాక్ అండి ఇదంతా కూడా. వేలంటే త్వరగా వస్తేనే దొరుకుతాయండి, తర్వాత లేట్ చేస్తే మాత్రం మా దొరకదు. ఇది మంచి క్వాలిటీ అండి ఇదంతా కూడా.
కొరియర్ కూడా ఉంది, యూజ్ చేసుకోండి. బట్ నియర్ బై ఉంటే రండి, వస్తేనే మీరు కలెక్షన్ చూసుకోవచ్చు అండి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కూడా రావచ్చు చక్కగా. వీళ్ళ దగ్గర తక్కువ ప్రైజెస్లో తీసుకొని మీరు ఎక్కువగా ప్రాఫిట్ అయితే గెయిన్ చేయొచ్చండి. ఏదైనా ఐదు వందల పది రూపాయలు.
ఇవన్నీ కూడా మీరు సింగిల్ తీసుకున్నా ఎన్ని తీసుకున్నా అదే రేట్ అండి. దీంట్లో మళ్ళీ వేరియేషన్ ఇవ్వలేము, దయచేసి అర్థం చేసుకోండి. కొన్ని కొన్ని వాటికి అసలు వేరియేషన్ ఇవ్వలేము. కొన్ని వాటికి అయితే అవకాశం ఉన్నంత వరకు మేము బండిల్ టు బండిల్ తీసుకుంటే స్పెషల్ రేట్ ఇస్తాము. ఇదంతా కూడా కాశ్మీరీ పట్టు లక్ష బూటా క్వాలిటీ, కేవలం ఐదు వందల పది రూపాయలు మాత్రమే. అన్ని పదహా పదిహేను వందల రూపాయలు, పద్దెనిమిది వందల రూపాయలు రేంజెస్ క్వాలిటీ అండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి, బ్లౌజ్ సపరేట్గా రాదు. ఆరు మీటర్ల పైన వస్తుంది Sarees, రన్నింగ్ బ్లౌజే వస్తుందండి.